తిరుపతి జిల్లా Sullurpeta లో 15వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా శనివారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్ నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం సమావేశంలో ఓటు హక్కు ప్రాధాన్యతపై ప్రజలు, విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో AO Kannambakam Ravikumar, tahsildar Narasimharao, municipal commissioner Chinnaiah, revenue అధికారులు, కళాశాల సిబ్బంది, గోకుల్ కృష్ణ కాలేజ్ విద్యార్థులు పాల్గొన్నారు.
14 సంవత్సరాలు ఈ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకున్నాం. ఇది 15వ జాతీయ ఓటర్ల దినోత్సవము. ఏదైతే జనవరి 25 అంటే మన ఓటర్ల దినోత్సవాన్ని, ఎందుకంటే మనము ఒక ఓటర్ జాబితా ఎవరైతే వయోజనులైతే ఉన్నారో బిగినింగ్లో మనకు ఓటు హక్కు వయోపరిమితి 21 సంవత్సరాలకు ఉండింది. తర్వాత ఇది 18 సంవత్సరాలకు వచ్చింది. 18 సంవత్సరాలు నిండేటువంటి.